రైతు సోదరులందరికీ నా నమస్కారాలు. ఈరోజు ఏంటంటే ఈ KNM అంటే కునారం 1638 గురించి తెలుసుకున్నామంటే ఇది ఎప్పుడు నాటుకోవాలి, ఎటువంటి తెగుళ్ళను తట్టుకుంటుంది, ఎటువంటి ఎరువులను చల్లుకోవాలి మరియు ఎన్ని రోజుల్లో నాటు వేసుకోవాలనే పూర్తి వివరాలు తెలుసుకున్నాం. ఓకే, ఇప్పుడే బస్తాలు తీసుకొచ్చాము. ఒక ఎకరానికి ఒక బస్తా అంటే 30 కిలోల బస్తా సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది సింధూర్ సీడ్స్ వాళ్ళది. ఇది ఏంటంటే కునారం 1638. ఇది మంచి ఇల్లింగ్ వస్తుంది. ఒక ఎకరానికి వచ్చేసి 45 నుంచి 55 బస్తాల వరకు ఇది ఇల్లింగ్ అనేది వస్తుంది. దీనిని ఏ విధంగా అంటే ఈరోజు తీసుకొచ్చాం కదా, ఈరోజు దీనిని ఒక 12 గంటల పాటు నానబెట్టుకోవాలి, వాటర్లో వేసి నానబెట్టుకోవాలి. ఇది ఏంటంటే 25 నుంచి 30 రోజుల్లో నాటు వేసుకున్నట్లయితే ఇది చాలా బాగా ఇల్లింగ్ వస్తుంది. ఇది సన్న రకానికి చెందింది, అంటే బీపీటీ రకానికి చెందినది. ఓకే, ఇది అధిక దిగుబడి మరియు అధిక పిలకలను కలిగి ఉంటుంది. ఓకే, వీటిని ఇప్పుడు నానబోస్తాం. అంటే ఒక డ్రమ్లో పోసుకుంటే ఈ విధంగా సన్నగా ఉంటాయి. ఇది సన్నటి, తినడానికి కూడా చాలా బాగానే ఉంటుంది. ఇది ఖరీఫ్ రబీ సీజన్లో రెండింటికి పనిచేస్తుంది. రెండు సీజన్లో దీనిని నాటుకోవచ్చు. ఓకే, ఇది ఏంటంటే ఎత్తు పెరుగుతుంది, కాండం దృఢంగా ఉంటుంది. ఇది ముఖ్యంగా ఏంటంటే కాండం తొలుచు పురుగు, దోమను తట్టుకోవడంలో పనిచేస్తుంది. ఓకే, ఈ విధంగా మనం నీళ్ళు అనేది పోసుకోవాలి. మా బిడ్డ పోసుకొని ఇస్తలేదు <laughs> తనకు కొన్ని అంటే రైతు కుటుంబాలలో చిన్నప్పటి నుంచే అలవాటు పడిపోతుంటారు పిల్లలు కూడా. మా బిడ్డ కూడా ఆ విధంగానే నీళ్ళు పోస్తుంది, సాయం చేస్తుంది. ఓకే, ఈ విధంగా నానబెట్టుకొని రేపు ఉదయం, ఇప్పుడు సాయంత్రం 6 అయితే ఉదయం నాన మండగడదాం.
Like and subscribe. Thank you friends.
Okay, morning ఇప్పుడు 7:30 8 అవుతుంది. ఈ విధంగా చుట్టూ ఇటుకలు పెట్టుకొని ఈ విధంగా అంటే చలి లోపలికి పోకుండా దగ్గర దగ్గర ఈ విధంగా మండ కట్టుకోవాలి. మండ కట్టుకుంటే 3 రోజులకు పిలకలు వస్తాయి దీనికెళ్ళి. ఇదేంటంటే అధిక దిగుబడిని ఇవ్వడంలో చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది ముఖ్యంగా అగ్గి తెగులు, ఉల్లి కోడును కూడా తగ్గిస్తుంది, తట్టుకుంటుంది. ఇది 125 రోజులు నుంచి 135 రోజులలోనే ఈ పంట మన చేతికి అనేది రావడం జరుగుతుంది. ఇది ఏంటంటే బీపీటీని పోలి ఉంటుంది. ఇది 40 నుంచి 55 బస్తాల దిగుబడి, అంటే సాయిల్ని బట్టి ఆ విధంగా దిగుబడి వస్తుంది. ఇది ఒక కంకికి 400 నుంచి 450 గింజలు ఉంటాయి దీనిలో. అందుకోసమనే ఇది చాలా మంచి దిగుబడి వస్తుంది. ఓకే, ఈ విధంగా నీళ్ళు పోసుకోవాలి. అంటే లోపల పులుపు అంతా పోయేదాకా నీళ్ళు పోసుకోవాలి. ఒక రోజు 3 రోజుల ముందు మనం దున్ని పెట్టుకోవాలి, అంటే ఆలుకుడి చేసుకొని పెట్టుకోవాలి. ఇక 3 రోజులు అయింది. 3 రోజుల తర్వాత ఈ విధంగా మనకు దాని నుంచి నామం అనేది బయటికి వెళ్ళడం జరిగింది. కొద్దిగా టైం లేట్ అవుట్లో కొంచెం ఎక్కువనే వచ్చింది. ఓకే, వీటిని ఇట్లా చేసుకోవాలి మంచిగా చల్లుకోవడానికి. ఓకే, చేసుకున్నాం. వీటిని ట్రాక్టర్లో పోసుకొని మన పొలం కాడికి తీసుకుపోతాం. ఓకే, దీన్ని ఏంటంటే దీనికి నాటు వేసినాక ఎంట్రకాల్ క్లోరోపైరిపాస్ స్ప్రే చేసుకున్నట్లయితే ఇది ఏంటంటే ఈ కాండం తొలుచు పురుగు కావచ్చు, అగ్గి తెగులు, ఉల్లి కోడు వంటి కొన్ని కొన్ని రోగాలు రాకుండా ఉంటుంది. ఓకే, ఈ విధంగా మనం అలుకుడు చేసినామంటే చదును చేసుకున్నాం, దున్నుకొని 3 రోజుల ముందు దున్నించుకొని ఈ విధంగా నీళ్లు బయటికి వెళ్ళిపోయేలా చేసుకున్నాం. ఈ విధంగా పల్చ పల్చగా అంటే బాగా ఒత్తుగా కాకుండా పల్చగా ఈ విధంగా అలుకుడు చేసుకున్నట్లయితే మనకు నార అనేది ఎక్కువగా దక్కడం జరుగుతుంది. ఈ విధంగా ఈరోజు ఇలా చల్లుకొని మార్నింగ్ రేపు మళ్ళీ లేకపోతే ఈవినింగ్ వీలైతే నీళ్లు తీసేసి మళ్ళీ వేడి నీళ్ళు, ఉదయాన్నే వేడి నీళ్ళు పెట్టుకుంటూ ఒక 3 రోజులు నారు కాపాడుకున్నట్లయితే ఇది చాలా బాగా ఒక బస్తా ఒక ఎకరానికి వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది మీరు కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ను లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా చల్లడం అయితే ఈరోజు పని అయిపోయింది. ఒక వారం రోజుల తర్వాత ఈ విధంగా మంచిగా చిక్కగా నార అనేది వచ్చింది. నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.